మేలు చేసేవారికి కీడు చేసేవారికి కలిగే ప్రతిఫలం ఏంటన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ భూమి మీద సర్వసాధారణంగా మనం ఏదైతే పంటని కావాలనుకుంటామో ఆ పంట కావాల్సినటువంటి పంటకు సంబంధించిన విత్తనాల్ని విత్తుతాము. ఏ విత్తనాలైతే విత్తుతామో అదే పంటని కోస్తాము. అదేవిధంగా గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. అదేవిధంగా 8వ వచనంలో, ఏలయనగా తన శరీర ఇచ్చలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమును పంట కోయును. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, మనం శరీరేచ్ఛలను బట్టి ఏదైతే విత్తుతామో ఆ శరీరేచ్ఛలను బట్టి మనము క్షయమయ్యేటువంటి ఆ ఫలాన్ని పొందుతాము. అదేవిధంగా అక్షయమైనటువంటి నిత్య జీవాన్ని మనము పొందాలి అంటే ఆత్మను బట్టి విత్తేవాడు ఆత్మను బట్టి నిత్యజీవం అనే పంటను కోస్తాడు.